దా ఇంటికి రా.
ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు ఆకాశ దీపం వెలిగించబడును. ప్రతిరోజు ఉదయం గోత్రనామాలు చదవబడును. కావున మీ పేర్లు రాయించవలసిందిగా ప్రార్థన. ఇట్లు ఆయన ధర్మకర్తలు. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన రాజవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో
నాగుల చవితి అంటే మళ్ళీ సెలవు వచ్చేది పిల్లలకి. వెళ్ళరా ఒకసారి? ఓయ్ ఇదిగో టీ బాటిల్ ఇదే కానీ అన్నదే.
వద్దు.
ఇందా ప్యాకెట్ దించేది పట్టుకో.
వద్దు.
నేను ఎక్కడ పట్టుకుంటా పట్టుకో.
పట్టుకో. అయ్యే తెద్దుగా అవి.
ఏ ఈ బియ్యం తప్పితే పిల్లలు ఇంకో బియ్యం తింటలే. కుదంత అన్నం చీవుడిందంటే ఇలా అసలు స్కూల్లోనే తింటలేదు, ఇంటికాడ తింటలేదు.
ఎంత తెచ్చేస్తుందా?
పద్నాలుగు వందల ప్యాకెట్ ఇది. అదే సోనా మైసూరే
ఏమైనా రోజు తినేగా.
రోజు తినే త్రిబుల్ సెవెన్ ఎప్పుడు అయ్యాక మనం తెచ్చేది. ఇంకెన్నో ఉన్నాయి బియ్యం ఇందులో దగ్గరికి వచ్చేసినాయి. ఇందులో అసలు లేవుగా.
లేవా?
సరే ఇందులో పోసేస్తున్నా. టీ బాటిల్ వేస్తావా? ఏదైనా చెంచా పెట్టుకోలేదు ఇందులో, లేదా అందులో పోసేసుకో పోనీ.
ఇందులో ఉండగా అందులో పోసేస్తాను, పోసేసుకుంటాను.
గట్టిగా ఉన్నట్టుంది, లేకపోతే కత్తిరితో కట్ చేయి.
డస్ట్బిన్ వేసేసారా తల్లి?
పిల్లలిద్దరూ స్కూల్కి రెడీ అయిపోయారు. ఇక ఈరోజు కూర వచ్చేసి నిన్న
వంకాయ చిక్కుడు.
వంకాయలు చిక్కుడుకాయలు కోసాం కదా, అదే ఈరోజు సత్యవతి కర్రీ చేసింది.
ఏడున్నర అయిపోయింది. చూడు బియ్యం సరే. అయ్యో దోశ రేటుదే ఇలా చూపించి పక్క పక్కన ఇటు. ఈ కొద్దిగా ముక్కునట్టు అనిపించినాయి, కొద్దిగా పాతపడినట్టు ఉన్నాయి ఈ బియ్యం నా చేతిలో.
ఇదిగో తెల్లగా ఉంది.
ఈ కొద్దిగా తెల్లగా ఉన్నాయి. సరే ఇలా కట్టుకుని నేను పోసేస్తాను అందరూ. ఏంటమ్మా డబ్బులు ఎక్కడ అయ్యి? ఎక్కడ ఎక్కడ దొరికింది రూపా? ఎలా అయ్యగారిని చూపించు సరే. ఎక్కడికి వెళ్ళాడు? అటు చూడు, ఎక్కడికి వెళ్ళారా చెప్పు సరే, ఎక్కడికి వెళ్ళా చెప్పు. ఇందా అది ఇద్దరా నడిచి ఇందా బాగా నడిచమ్మా. వాన్లో పెట్టకు షూస్. హోంవర్క్ ఇచ్చారుగా, రాసేసుకోండి. అమ్మా మైసూర్ బోండాలు వేస్తానంటుంది, ఈ లోపు హోంవర్క్ రాసేసుకోండి. ఒరే పైపులు వస్తున్నాయి అనుకుంటారా, గుడగుడమంటున్నాయి.
పంచాయతీ పైపులు వదలరు కావచ్చు, కానీ పైపులు వచ్చినప్పుడు మోటార్ ఎత్తే ఉత్తిన ఎత్తేసుకుంటుంది. వచ్చిన కాడికి ఇది ఆ నీళ్ళు చల్లారిపోతాయి చూడు. కొద్ది కొద్దిగా పోయి, ఒక్కోసారి ఎక్కువ పోతే లూజ్ అయిపోద్ది పిండి. కొద్ది కొద్దిగా పోసుకుంటా కలుపు.
అలాగే.
సర్లేదా? మరి మర్చిపోయాను, కరివేపాకు కోసుకురాలేదా?
కోసుకురాలే,
అలా ఉంటాయి పనులు.
మర్చిపోయా.
ఉన్నాడు జీలకర్ర కూడా తెచ్చుకుని పెట్టుకోమని చెప్పానుగా,
ఇక్కడే ఉందా జీలకర్ర?
రెడీలో పెట్టేసుకోవాలా.
ఎక్కడండి?
అందదేమన్నా
అందా ఉన్నాడు.
తడి లేకుండా చూసుకో, లేకపోతే ఆ తడి ఈ తడి ఎక్కువ వద్దు, మళ్ళీ పిండి లూజ్ అయిపోద్దాము. అది కూడా మయానికి పొట్టు పొట్టులాగా కోసేసుకుంటే
అందరయ్య
జీలకర్ర ఇది. ఈ లావు అయిపోయినట్టు ఉన్నాయి చూడు పచ్చిమిరకాయలు, ఇంకా కొద్దిగా సన్నంగా కోసుకోవాల్సింది. సరిపోద్ది. పచ్చిమిరకాయలు కూత అంత లావు అయినట్టు అనిపించలే.
మిరపకాయలు లావే కదా.
లావు అయినా సన్నంగా కోసుకుంటే తగ్గును. సరే కోసేసాక ఇంకేం చేస్తాం, వాటిని ఇంకా సన్నంగా కోస్తాం, మళ్ళీ ఆలస్యం అయిపోద్ది. కలిపేసేసి పక్కన పెట్టుకుని
ఉమ్.
ఈలోపు నువ్వు కుండలు తోమేసుకుంటే, కుండలు తోమేసుకున్నాక తాతీగా వేసుకోవచ్చు.
అవును.
ఈ లోపు పిల్లలు కూడా హోంవర్క్ చేసేస్తారు, అలా స్నానాలు చేసేమని వేసేద్ది.
అవును. ఉమ్.
చూడు వస్తుందేమో బజ్జీ. అదే బోండా, మైసూర్ బోండాలా.
ఉమ్.
పట్టుకోసారి ఎలాగొస్తుందో.
ఇలాగ. అలాగే.
సరే కలిపి బాగా కలిపి పక్కన పెట్టు.
ఉమ్.
ఎలాగేస్తా? మామూలుగా వేసేస్తా లేకపోతే ఇలాగేస్తావా?
ఆ. ఆ, మామూలుగా వేసేద్దాం.
తడి లేకుండా చూసుకో.
ఇదేంటి ఇక్కడ ఉబ్బరట్టు ఉందా?
అదే చేసావు కదా,
ఉమ్. ఉమ్.
అది ఏం సోడా, అది వంట సోడా చేసావు కదా.
ఉమ్. చిన్న చాలా
కొద్దిగా లావుగా బోండాలు అంటే కొద్దిగా లావుగానే అంటే మరీ చిన్నగా ఉంటే బాగో బోండాలు. గుండ్రంగా వేయి, లేకపోతే బోండాల్లాగా కాపాడవయి. ఏమే గుండ్రంగా వస్తున్నట్లేవు?
అత్తే చూడాలి కదరా.
నూనె తక్కువేమని చెప్పానుగా, అంతా చేసేవా?
ఆ మాత్రం ములగొద్దా బజ్జీ?
తిప్పు వచ్చావు.
బాగుందా? సరిపోతాయా?
సరిపోతుంది. ఏమో ఈ గుండ్రంగా వస్తాయంటే నాకు అనుమానమే.
ఎలా వచ్చినా
ఇలాగ అయిపోయావా? ఇది ఇలాగ ఇలా
అవి ట్రై చేద్దాం. ఇప్పుడు బాగా రాకపోతే.
బాగానే వచ్చినాయి కానీ గుండ్రంగా రాలేదు అంతే. ఈసారి నేను చెప్పినట్టు వేసి చూడు ఒకసారి, అసలు ఎలాగొస్తాయి చూద్దాం. ఒకసారికి నువ్వు వేసావు కదా, ఈసారి నేను చెప్పినట్టు ఈ రా ఇలాగ ఇలాగ వేసి చూడు, అసలు ఎలాగొస్తాయి చూద్దాం.
అలాగే
ఒరే ఈ రోజాక అమ్మ అన్నం కూరలు వండుతలేదు, టిఫినే సాయంత్రం. నాకు పని ఉండలేదు కదా, అన్నం తింటే పొట్ట వచ్చేది, అందుకనే ఇక నైటు టిఫినే. ఇక నేను పనిలోకి వెళ్తాం, అమ్మ పనిలోకి వెళ్తాం మొదలెట్టిన తర్వాత ఇంకా భోజనాలు.
చేసేస్తాను.
అమ్మ
ఇందా అలా రావు.
సరే, నీకు నీకు ఎలాగొత్తా అలాగేసి.
ఇలా కనుకో ఇలా కనుక్కొని వేసుకోవచ్చు. ఇది చేతి కట్టుకుని వదులుతలేదు కదా.
సరే, అది చూడాలి, అక్కడే మనకు తేడా వచ్చేస్తుంది. పడేది గుండ్రంగా పడతలేదు. ఒక మాదిరిగా మనకు పడేది గుండ్రంగా పడింది అనుకో, అది కొద్దిగా ఉబ్బిద్ది కదా ఉడికేటప్పుడు, అప్పుడు గుండ్రంగా వచ్చేది. మైసూర్ బోండా అంటే మరి గుండ్రంగా ఉంటేనే మైసూర్ బోండా అంటారు, ఇలాగుంటే మైసూర్ బోండా అనరు.
అదిగో చూడు, ఇదిగదా, ఇదిగో ఇదిగో.
సరే ఆదిత్య, అది అలాగా స్లోగా వదలాలి. మా తీసుకోరా, మీకోసం వేసేది, మీరు కాబట్టి ఎవరు తీసుకుంటారు? యాస్మిని యాడ్రా పెట్టాను చూడు వాట్సాప్లో, చూసి అందులో హోంవర్క్ రాసుకోండి. ఇప్పుడు వదిలింది బాగా వదలలే, అది అయ్యే అంతేనా. పిండి కూతంత లూజ్ అవ్వాలంటావా? పిండి బాగానుందా మరి?
అంతే
ఇంకా ఏమైనట్టని ఇలాగొచ్చింది.
అట్లా బాగానే వచ్చినాయి. ఇంకేంటి?
హోంవర్క్ తర్వాత రాసుకుంటారు, ముందు తినేమని, లేకపోతే నిద్రపడిపోతున్నారు వాళ్ళు. ఆ కుర్చీదేనా? కూర్చోమ్మా, నువ్వు కూడా అక్కడ కూర్చోసి వచ్చావు. మయ్యానికి ఒకసారి తీసి చూపించు. అమ్మ చూపిద్దా. బాగానే వచ్చిందిలే, అయితే గుండ్రంగా రాలేదు అంతే. కూర్చొని నువ్వు కూడా పిల్లలకి వేసేసిన తర్వాత అంతేనండి రా. తిన్నాక ఫ్యాన్ ఏమంటారు అయితే చల్లారిద్దే ఆగేస్తాను.